ఈ
చూసుకోవాలన్నా ఫస్ట్.
అన్న ఆడుకుంటూ ఆడుకుంటూ రోడ్డు మధ్యలోకి వస్తే ఎవరన్నా రెస్పాన్సిబిలిటీ
గల్లీలో అట్లా అట్లా వాడు ఎట్లా
చూసుకోవాలి కదన్నా. ఇప్పుడు చిన్న పిల్లలు ఆడుకుంటారు, నువ్వు చూసుకోకుండానే హారన్ కొడతావా?
చూసుకోవాలమ్మా. నువ్వు చూసుకోవద్దా? నువ్వు చూసుకోవద్దా పిల్లల్ని? వీళ్ళు రోడ్డు మీద ఆడతారా?
ఏమని చూసుకో? ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు అసలు? బయటికి ఎందుకు వచ్చినావు చెప్పు. చెప్పకుండా నాకు ఫోన్ చేయమని చెప్పినా కదా నీకు.
లేదు నేను
మరి
పంపాను
పంపించదంటే
రోడ్డు మీద ఎట్లా వస్తారన్నా?
కాదు, రోడ్ ఏమన్నా మీదా?
ఏందన్నా నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళా?
రోడ్డు మీద ఎట్లా వస్తారన్నా మరి?
నువ్వు ఎట్లా వస్తావన్నా?
దిగు, నడువు ఒకసారి, నడువు.
ఒకసారి నడు.
నడు.
ఏం
అరే ఏం కాదు.
ఏం చేసావురా? నడవడానికి కూడా అయితలేదంట ఆమెకి. ఏం చేయాలి? నేను ఏడవై చచ్చిపోవాలి. మా ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పు ఇప్పుడు.
తాళం
తాళం ఇయ్యానా?
తాళం ఇచ్చేయి. అవి మజాకాడుతున్నా ఏంది?
ఆమెకి తగ్గే వరకు నేను తాళం ఇయ్య.
అదే కదా
ఏంది చెప్పు, ఏం దాకా
ఆమెకి తగ్గే వరకు నేను తాళం ఇయ్య. ఆమెకి తలకి ప్లెయిన్ హెడ్.
మళ్ళా
మజాకాడుతున్నావు ఏంది? Welcome back to Pareshan boys 1.
welcome back to Pareshan boys 1.
ఇవాళ వచ్చేసి ఏంటంటే మీరు అందరు చాలా మంది అడిగారు కదా, చాలా మంది ఏంటంటే వీళ్ళ మమ్మీకి విలు విలు అని చెప్పి, అంటే వీళ్ళ మమ్మీకి చూపియండి అని చెప్పారు. సో నేనేం ప్లాన్ చేసిన అంటే ఆమెకి యాక్సిడెంట్ అయింది, నెత్తికి చెయ్యికి యాక్సిడెంట్ అయింది.
ఇట్లా అవుతుంది అని బాధ. ఎట్లా
అరే నువ్వు ఫీల్ వద్దురా.
ఓ ప్రేమ నా ప్రేమ.
వీళ్ళ మమ్మీ మీద యాక్చువల్లీ ప్రాంక్ చేస్తున్నాం అనమాట. ఎట్లా అంటే యాక్సిడెంట్ అయింది మీ పాపకి, ఇగో గుద్దిన ఆయన ఈయన, ఇగో నీకు ముట్టుకొనియద్దు ఇప్పుడే అంటున్నా, ఇట్లా ఇట్లా అన్నా కానీ చలో మీ అమ్మకి ఫోన్ చేయి.
ఏం లేకండి, ఆపేద్దాం.
హలో
ఫోన్
హలో ఏడున్నారు? హలో ఏడున్నారు?
నొప్పిలేస్తుంది
ఏం లేదు, వర్షిత ఆడుతూ ఆడుతూ ఒక బండి అతను గుద్దేసిండు. అంటే అంత పెద్ద ఏం కాలేదు, టెన్షన్ పడకండి. ఈయనే ల్యాండ్స్కేప్ మేము వీడియోలు తీస్తాం కదా, ఆడుంది, కొంచెం వచ్చి తీసుకోవండి. ఆహా ఏం కాలే ఏం కాలే. ఆయన గుద్దిన ఆయన కూడా ఆయన పట్టుకున్నాము, ఆయన హాస్పిటల్ తీసుకొని పోయి తీసుకొని వచ్చిన. నేను ఈడనే ఉన్నా, మీరు వచ్చి ఒకసారి తీసుకొని వండి.
తీసుకెళ్తానండి, వస్తున్నాను. 10 minutes.
So guys next level అనుకోరి, అంటే తల్లి ప్రేమ కూతురు మీద ఎట్లుంటుంది ఏంది అనేది ఈ కాన్సెప్ట్ అనమాట.
తండ్రి ప్రేమ ఎక్కువ ఉంటుంది అన్న.
A few minutes later.
చూసి జాగ్రత్త, నువ్వు నీ మీద ఉంటుంది అన్న.
కాదన్నా, నువ్వు చూసి పోవాలి కదా అట్లా ఎట్లా కూర్చోవన్నా?
వీళ్ళు
నేను ఒక మాట చెప్తా ఇను, నువ్వు ప్రవచనం గుద్దుడు
కాదు, ఈయన ఫాస్ట్గా
ఏందన్నా?
కాదు, ఇగో ఒక మాట చెప్తా ఇను.
వచ్చిండు
ఏంది
ఈ
చూసుకోవాలన్నా ఫస్ట్.
అన్న ఆడుకుంటూ ఆడుకుంటూ రోడ్డు మధ్యలోకి వస్తే ఎవరన్నా రెస్పాన్సిబిలిటీ?
గల్లీలో అట్లా అట్లా వాడు ఎట్లా
చెప్పులు పగిలినాయా?
ఓవర్ రోడ్ మీద అన్నా నువ్వు చేసింది
వీళ్ళు పిల్లలు
రోడ్డు పైన కాదన్నా.
కాక ఉల్టా మాట్లాడుతున్నావు ఏంది నువ్వు?
వీడిని అడగన్నా, వీడిని అడుగు, వీడిని అడుగు.
అయితే అంత ఫాస్ట్ రావాలా? వాళ్ళందరూ ఓవర్టేక్ చేసుకుంటూ వచ్చిండు.
కాదన్నా,
కాదమ్మా,
మరి
చూసుకోకుండా కాదన్న చూసుకో,
ఆడుకోండి ఆడుకుంటూ రోడ్డు మధ్యలోకి వస్తే ఎవరమ్మా?
కాదు
మీరు తెలుసుకుని మాట్లాడాలమ్మా, తెలుసుకుని మాట్లాడాలి.
ఒక్క నిమిషం ఆగండి.
ఈ వీడున్నాడు, వీడున్నాడు.
ఇప్పుడు
నేనున్నా ఓవర్టేక్ చేయలే, నువ్వు ఓవర్టేక్ చేసుకుంటే ఫాస్ట్ రాలే, రాంగ్ రూట్ లో రాలేను నువ్వు ఆడుకోలే, మేము రోడ్ క్రాస్ చేస్తున్నాము.
మీ అరే ఆడుకునే ప్లేస్ అరా రోడ్డు? ఆడు ఎవరు ఫోన్ మాట్లాడుతున్నా.
చూసుకోవాలి కదన్న. ఇప్పుడు చిన్నపిల్లలు ఆడుకుంటారు, నువ్వు చూసుకోకుండానే హారన్ కొడతావా?
చూసుకోవాలమ్మా, నువ్వు చూసుకోద్దా? నువ్వు చూసుకోద్దా పిల్లల్ని? వీళ్ళు రోడ్డు మీద ఆడతారా?
ఏమని చూసుకో? ఇప్పుడు కొంచెం చూసే, ఇప్పుడు మీ
అరే మా
మీదే
పిల్లలు అయితే
తెలుసమ్మా, మా తెలుసు
తప్పు, మాది కాదు.
అలానే చేస్తావా?
చిన్నపిల్లలు అన్న అమ్మా
కాదన్నా, మీ పిల్లలు అయితే అదే తప్పు చేస్తారన్న.
ఇగో
తెలుసు.
ఒక్క నిమిషం ఆగు.
నేను ఒక మాట చెప్తా, వాళ్ళ ఇద్దరిది తప్పు. ఎందుకంటే ఆయన కూడా హాస్పిటల్ తీసుకొని వచ్చిండు.
నేను
ఆయనకి నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీ చేతికి వచ్చినాక హ్యాండ్ ఓవర్ చేద్దాం అనుకునే నేను వెళ్ళిచిన నీకు, దాని తప్ప ఆగో ఆగు.
అట్లా ఎట్లా పడ్డారు వర్షిత?
నాది కాకపోయినా హాస్పిటల్ తెచ్చిపోయి 3 గంటలు 3 గంటలు ఆడనే ఉన్నా నేను, 3 గంటలు.
రెస్పాన్సిబిలిటీ చెప్పండి. ఇప్పుడు మా ఇంట్లో నేను ఏం చెప్పాలి? ఉన్నావన్నా నేను కాదనలేదు.
మరి ఏందమ్మా వచ్చి
ఇప్పుడు అయిపోయిన తర్వాత కాదు, అయిపోయిన తర్వాత హాస్పిటల్లో చూపించిన ఏం లాభం?
కాదు ఏమైనా అయిపోతే ఎట్లానా?
పిల్లలకి దెబ్బలు ఏం లాభం? ఇప్పుడు ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఏం చెప్పాలి నేను ఇంట్లో?
మళ్ళీ మా పైన వస్తున్నావు నువ్వు.
అంటే ఏం ఆన్సర్ చెప్పాలి ఇంట్లో చెప్పండి?
ఏం చెప్తారమ్మా?
ఏం చెప్పాలి?
చేయించినాం కదా, ట్రీట్మెంట్ చేయించినాం కదా.
చేపిస్తే ఎప్పటికి తగ్గాలి, ఎప్పటికి తగ్గాలి?
ఏమైనా అయిపోతే అన్నా? ఇప్పుడు మంచిగా ఉంది, తర్వాత ఏమైనా అయితే?
అది చూడు ఎంత పెద్ద దెబ్బ, చెయ్యికి చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో.
మేము కూడా మిమ్మల్ని గుద్దేసి ట్రీట్మెంట్.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
అది ఇగో నేను ఒక మాట చెప్తా, ఇగో వీళ్ళది కూడా తప్పు ఉంది. ఎందుకంటే వేరే ఆంటీ వాళ్ళని కూడా అడిగిన, వాళ్ళు కూడా చెప్తారు నువ్వు కూడా అంత స్పీడ్ రావద్దన్న. ఒక మాట చెప్తా, నువ్వు అంత స్పీడ్
నువ్వు మీరు చూసుకోరా బాబు, ఆడుకునేటప్పుడు ఇది చూసుకోరా అసలు మీరు?
అక్క నేను చూసుకున్నా అక్క రోడ్.
తీసుకొని వచ్చింది ఇంటికాడ నుంచి తీసుకెళ్తానని చెప్పి, మరి చూసుకోవాలి కదా.
అవును నేనే తెచ్చిన.
ఇట్లా చూస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
నాకేం తెలుసు అన్నా.
ఇంకోసారి పంపించాలన్న భయం వేస్తుంది. నువ్వు ఎందుకు వచ్చినావు అసలు బయటికి? ఎందుకు వచ్చినావు చెప్పు చెప్పకుండా? నాకు ఫోన్ చేయమని చెప్పినా కదా నీకు.
లేదు నేను ఆమెనే తప్పులేదు.
కొంచెం భయం ఉందా ఒంట్లో నీకు?
అన్న నేను పోవాలా నేను?
చూసి నువ్వు చేసి నడపాలన్నా.
ఇప్పుడు చూడు ఏమంటున్నారు, మీదే రెస్పాన్సిబిలిటీ అంటున్నారు.
ఇప్పుడు చూడు,
ఇప్పుడు ఏం మాట్లాడతావు?
తొడరాదో.
తిడుతున్నావు అంటే ఆయన అంటలేడు, మీ తప్పే ఉంది, మీ తప్పే ఉంది అని అంటున్నా, మాట్లాడుతుండు.
పోనీ నానే సరే
మళ్ళీ
అవునా అవునమ్మా, నేను అర్జెంటుగా పోయేది
అక్కుండని ఇప్పుడు అయిపోయింది కదా.
ఫోన్ మాట్లాడడం మీది తప్పు, పోయేది ఉంది.
ఉంది, నేను అర్జెంటుగా పోయేది ఉంది. ఈమె దిక్కెళ్ళి 3 గంటలు లాస్ నాకు.
మీరు ఇప్పుడు అన్న, ఇప్పుడు పిల్లలు సైకిల్ తొక్కుతారన్నా, నువ్వు గుద్దేసి వెళ్ళిపోతా అట్లనే.
ఇగో నేను ఒక మాట చెప్తా ఏంటంటే, ఇగో నేను ఒక మాట, ఇగో మీరు ఇగో బండి కూడా ఉంది ఆయనకు, నేను ఎందుకు నా రెస్పాన్సిబిలిటీ ఏంది మీకు తెచ్చి అప్పగించాలా అని చెప్పి నేను అందుకని మీకు పిలిచిన.
ఎట్లా గుద్దుతారమ్మా?
ఒకటి నాకు చెప్పకుండా వచ్చిర్రు వాళ్ళు ఇద్దరు, నాకు చెప్పకుండా వచ్చిర్రు.
మీరు ఎట్లా చెప్పకుండా వస్తారు బాబు?
నాకు ఈడికి వచ్చినాక నాకు
అంటే అది
చూసుకోవాలి కదా వెళ్ళేటప్పుడు, కనీసం వెళ్ళేటప్పుడన్నా చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆ నొప్పి ఎన్ని రోజులని భరిస్తుంది అమ్మ చెప్పండి?
ఇప్పుడు
మాకు ఎంత బాధ అనిపిస్తుంది ఆ నొప్పి చూసినప్పుడల్లా.
పంపించేద్దామా మరి బయటకు పంపించేద్దాం
మా అన్న ఏమన్నా ఉల్టా మాట్లాడుతున్నావు ఏంది?
పంపానన్నా? సరే అన్న,
పంపించద్దు అంటున్నావు ఏంది నువ్వు?
అన్న. మరి
పంపాను.
పంపించద్దంటే ఏందన్నా
రోడ్ల మీద ఎట్లా వస్తారన్నా?
కాదు, రోడ్ ఏమన్నా మీదా?
అంటే నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళా?
రోడ్ల మీద ఎట్లా వస్తారన్నా మరి?
నువ్వు ఎట్లా వస్తావన్నా?
చేయించిన కదా మరి, ట్రీట్మెంట్ చేయించిన.
ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు ట్రీట్మెంట్ చేయించినా నేను కాదని చెప్పలేదు. ఇప్పుడు నేను పోలీస్ కేసు పెడితే పెంట పెంట అవుతుంది, మొత్తం గలీజ్ అవుతుంది అంతే. ఎందుకంటే ఫ్యామిలీ నాకు కూడా తెలుసు, నేను ఎవరి లైఫ్లో స్పాయిల్ చేయదలుచుకోలేదు. ఆమె ట్రీట్మెంట్ అయిపోయే వరకు మీరే ట్రీట్మెంట్ చేసి ఆమెకి ఏమున్నా మీరే చూసుకోండి అంతే.
ఏం
ఏంది టైం లేదు?
నాకు టైం లేదన్నా,
కాదన్నా ఇప్పుడు సరే నువ్వు ఒక మాట చెప్తా నేను.
గుద్దినావన్నా నువ్వు? అన్నా నువ్వు గుద్దినావు, అట్లా మాట్లాడద్దు.
నేను చేయించిన ట్రీట్మెంట్ చేయించిన అయిపోయింది.
అయితే ఇప్పుడు మానే
ఇక
తర్వాత ఏమైనా అయితే అన్నా?
ఒకసారి మీ ఇంట్లో పెట్టుకో, తీసుకుపోయి పాపం అంటావు ఎట్లా?
చేయించిన కదమ్మా, ఇంకేంది చేయించిన.
అరే మానే వరకు మీ ఇంట్లో పెట్టుకో మరి, లేకపోతే నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకో.
ఏం చేయించినా అన్నా? లోపల ఏమైతే తెలియదా?
ఎందుకు గుద్దినావు నువ్వు?
మా దగ్గర పైసలు కూడా లేవన్నీ.
ఎందుకు గుద్దినావు అని అడిగిన అన్న బీపీ రేజ్ చేయకు, నిజంగా చెప్తున్నా, పిల్లకి దెబ్బ తాకిందని చెప్పి బీపీలు ఉన్నా నేను, బీపీ రేజ్ చేయకు, నాది
ఇది ఏమైంది రేజ్ చేస్తే
రేజ్ చేయకనా?
ఏమైందమ్మా?
తప్పు నీది అన్నప్పుడు నువ్వు తగ్గి మాట్లాడాలి, నువ్వు తగ్గి మాట్లాడాలి, నువ్వు తగ్గి మాట్లాడాలి
చేయించిన ఎందుకు తగ్గాలమ్మా? పిల్లలు రోడ్డు పైకి వస్తే
అని రాంగ్ మాటలు మాట్లాడుతున్నావు ఏందన్నా?
ఇది కరెక్ట్ కాదమ్మా. నేను పోయేది ఉంది, నాకు ఆఫీస్కి పోయేది ఉంది. నాకు
పో, నిన్ను ఎవడు ఆపుతుండు చెప్పు, రెస్పాన్సిబిలిటీ చెప్పి వెళ్ళిపో నువ్వు, మాకు అవసరం లేదు చెప్పు.
చెప్పినా కదా అయిపోయింది, చేయించిన అయిపోయింది.
చెప్పేసి కాదు, ఉండి దగ్గరుండి ఆమె కుట్లు మానే వరకు
ఒక్కసారి చేపిస్తే అయిపోతుంది అన్న ట్రీట్మెంట్. 5-6 రోజులు ఉంటుంది ట్రీట్మెంట్
చేపిస్తా
రెస్పాన్సిబిలిటీ తీసుకో అంతే.
అది.
అని చెప్తే అయిపోతుంది కదా అన్న.
ఇవన్నీ కాదు.
ఎట్లా మాట్లాడాలి?
సన్నీ
ఇల్లు పోవాలా?
సరే అమ్మా చేసుకుంటాం చేపిస్తాం అని అంటలేం, కాంప్రమైజ్ అయితే మరి ఇప్పుడు పోయి నేను పోలీస్ కంప్లైంట్ పెట్టాలా? అట్లనే నేను కాంప్రమైజ్ కానప్పుడు కంప్లైంట్ పెడుదురా.
నేను కూడా పెడతామ్మా పోలీస్ కంప్లైంట్. అడ్డగోలుగా వస్తే గుర్తురామా మరి?
అరే హారన్
అడ్డగోలు
మంచిగా మాట్లాడనా?
కొట్టాలన్నా, నువ్వు హారన్
ఏం
కాదు,
కొట్టాలా?
మాట్లాడుతున్నావు నువ్వు? మంచిగా మాట్లాడు.
నీకు హారన్ లేదా కొట్టడానికి?
మరి ఆమె ఎట్లా మాట్లాడుతుందన్నా?
నువ్వు ఏం ఉల్టా పల్టా మాట్లాడుతున్నావు ఏంది?
ఆమె ఎట్లా మాట్లాడుతుందన్నా?
ఏ
బండి
చేపిస్తే
మీరే పెట్టారక్క.
ఎట్లా పెట్టుకుంటారు?
అయిపోతుంది కదన్నా ట్రీట్మెంట్.
కాదు కాదు, మీరే పోలీస్ కంప్లైంట్ ఇయ్యరాక.
పోవాలన్నా బండి ఎట్లా పెట్టుకుంటారు?
కరెక్ట్ ఇటీరా తాళమి ఇచ్చిన
ఏ బండి ఇయ్యం మళ్ళీ.
ఇచ్చిన తాళం
చాలా
నువ్వు తాళం ఇచ్చేయి.
తాళమియానా?
అవి మజాకాడుతున్నా ఏంది?
ఆమెకి తగ్గే వరకు నేను తాళమియ,
అదే కదా
ఏంది చెప్పు, ఏం దాకా
ఆమెకి తగ్గే వరకు నేను తాళమియ. ఆమెకి తలకి ప్లెయిన్ హెడ్
మళ్ళా
మజాకాడుతున్నావు ఏంది? నడు.
ఎట్లా కొడతావు నా అట్లా?
మళ్ళీ కొడతారు మళ్ళా.
ఏమట్లా కొడతావు? కొడతా ఇట్లా.
కొట్టకపోతే ఇంకెక్కువ మాట్లాడుతున్నావు మళ్ళీ నువ్వు.
నాకు సంతోషమే, చల్లబడ్డా, మంచిగా చల్లబడ్డా.
అయిపోయింది, చల్లబడ్డావా? చాలా బండికి కొట్టించినా అయిపోయిందిగా.
ఇయ్య నేను తాళమియ్య. మరి నువ్వు ఏదో ఒకటి కాంప్రమైజ్ అవ్వు. పోలీస్ కంప్లైంటా లేకపోతే ఆమె తగ్గే వరకు నువ్వు చూసుకో, తగ్గే వరకు చూసుకో, తగ్గే వరకు చూసుకో ఆమె.
ఇంకేంది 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 అవ్వాలి? ఇంకేంది అవ్వాలి? ఇంకేం అవ్వాలి?
అరే నువ్వు ఏమన్నా నీకు చెప్తే అర్థమైతలే ఏంది?
అన్న ఇంకేం చేయాలన్నా నేను?
అంత పెద్ద దెబ్బ తగిలినాక కూడా ఆడ వదిలేసి వెళ్ళిపోతా అంటున్నావు అన్న, నీకు ఎంత ధైర్యం అన్న అసలు?
గుద్దింది కాక ఉల్టా పల్టా మాట్లాడుతున్నావు మళ్ళా.
మీది కూడా వీళ్ళది కూడా తప్పు.
ట్రీట్మెంట్ చేయించే అయిపోతుంది అన్న.
నేను ఒక మాట చెప్తా,
అరే రోడ్ క్రాస్ చేద్దాం మళ్ళీ మా తప్పు అంటావు నువ్వు.
అరే నువ్వు ఫస్ట్ చెప్పి రావాల్సింది Babbu, ఎందుకు తీసుకొచ్చినావు చూడు చెప్పకుండా.
కాదు రోడ్డు గల్లానా ఇది?
ఇగో ఇట్లా ఎవరు
అరే
నువ్వు ఏందిరా బే?
కలగనరు ఇట్లా అవుతారని తెలీదురా.
అరే ఇట్లా అయితే సరే, ఇట్లా అవుతుంది నాకేం తెలుసు అక్క, మళ్ళీ తెలియదు కదా, తెలియదు.
కనీసం చెప్పి తీసుకురావాలి కదా నువ్వు, చెప్పి తీసుకొచ్చేది ఉండే.
నువ్వు నడు, నడవడానికి వస్తున్నా, ఆగు ఒకసారి ఆగు, పట్టుకో నడు.
నన్ను అడుగుతావు నువ్వు గుద్ది, నాకేం తెలుసు అన్న? నువ్వు గుద్దినావు మళ్ళా నాకేం తెలుసు.
కాలికేమన్నా తాకినా?
లేదు లేదు,
కాలుకుతాడు
మెల్ల మెల్ల.
కాలు బెనికిందా మీది.
మెల్ల నడు.
మంచిగానే ఉందన్నది ఇక్కడ ఆమె అట్లా చేస్తుంది, ఏం చెప్పాలి మరి?
అరే యాక్టింగ్
ఏ మంచిగా నా నువ్వు చేసింది కాక
మళ్ళా
చేస్తున్నాడే మళ్ళా నువ్వు మళ్ళా.
ఉల్టా మళ్ళీ అదే అంటున్నావు ఏందా నాను?
అన్న హాస్పిటల్లో మరి మంచిగానే నడిచింది కదా.
అన్న గుద్దినా మళ్ళా ఉల్టా ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది నిన్ను?
ఉల్టా మాట్లాడకన్నా ప్లీజ్, బీపీ రేస్
నువ్వు కొంచెం ఆగు, నడు.
అమ్మా మీరు పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవాలమ్మా మీరు.
చేయకన్నా నాది ప్లీజ్.
ఏం పిల్ల, ఏ ఉల్టా పల్టా మాట్లాడకు నువ్వు, కంట్రోల్ గింట్రోల్ అని ఏం మాట్లాడుతున్నావు?
మీరు కూడా మీ బండ్లని కంట్రోల్లో పెట్టుకోవాలన్నా, మీరు కంట్రోల్లో పెట్టుకోవాలా, మీరు కూడా బండి కంట్రోల్లో పెట్టుకోవాలా, మీరు కూడా తాగకుండా నడపాలా బండ్లు.
ఒకసారి జరగట్టు, ఒకసారి నుంచో.
రానీకమ్మా రోడ్డు మీదకి.
అవో నుంచో, నీకు కూడా అయితలేదు.
దిగు నడువు ఒకసారి నడువు.
దా ఒకసారి నడు.
నడు.
ఏంగా
అరే ఏం
ఏం చేసినావురా, నడవడానికి కూడా అయితలేదంట ఆమెకి. ఏం చేయాలి, నేను ఏడవై చచ్చిపోవాలి, మా ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పి ఇప్పుడు.
సో యాక్చువల్లీ ఇదంతా ఏం లేదు, నేను ఒక మాట చెప్పాలా, అయినా తప్పు ఈయన తప్పు కాదు, అసలు ఎవరిది తప్పు లేదు, ఎవరికి ఏం కాలేదు. ఏంటంటే చెప్పే ఏమైంది చెప్పు, యాక్చువల్లీ ఏమైంది చెప్పు.
ఏమైంది చెప్పు.
అంటే ప్రాంక్. ఏం ప్రాంకులు మీ ప్రాంకులు ఏంది? మీ
అరే నే ఇగో వీళ్ళు చేసిర్రు, నేను కాదు.
బబ్బాడు వేసినాక బబ్బాడు
Babbu
బబ్బాడు వేసి
అనుకున్నా,
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఏ రే రే పట్టుకో పట్టుకో.
అరే ఏడవకే అయ్యా, ఏ చెప్పు మజాక్, ఏ మజా ఇగో
అక్క మజాక్ అన్నా మజాక్.
మజాక్ మజాకే ఉంటుంది, నువ్వు అట్లా అట్లా కావద్దు. అరే ఏడవకు, అరే మజాక్ ఆడినామంటున్నా, Babbu గాడే వేసిండు.
ఆమె లేకపోతే నేను ఎట్లుండాలా ఏంది అసలు? కొంచెం అన్నా కొట్టి నాకు చంపలు పగిలిపోతాయి అట్లా ఏమనుకో.